Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. ఆగస్ట్ మాసంలో గోచార గ్రహాలు కన్యా రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. రెండు గ్రహాలు అయితే సుఫలితాలు ఇస్తున్నాయి. మొత్తానికి చూసినప్పుడు ఈ మాసంలో మీరు కొంచెం నియమాలను కనుక పాటించి నియమ నిబంధనలకు లోనుపై క్రమశిక్షణతో కూడిన ఉద్యోగ అవకాశాలు చాలా అనుకూలమైన ఫలితాలు వస్తాయి. అలాగే ఆధ్యాత్మిక రంగాల్లో కూడా ఆసక్తి పెరుగుతుంది మీకు ఎక్కువగా సహజంగా ఈ మాసంలో. ఆర్థిక పరంగా ధనాభివృద్ధి గోచరిస్తోంది. ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో వారికి ఉపాధి కలపడానికి కూడా ఉద్యోగం లభించే అవకాశాలు కూడా మెండుగా కనిపిస్తున్నాయి. వివాహాది శుభకార్యాలు కూడా కొంచెం అతి ప్రయాసతో నిశ్చయం అవడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ద్వితీయార్థం నుండి కూడా కొంచెం పనుల్లో కొంచెం మందకొండిగా సాగి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఒక్కొక్కసారి రుణాలు చేసే అవకాశం కూడా కనిపిస్తోంది. ఉద్యోగస్తులు కొంచెం చిన్నపాటి ఆటంకాలు ఉన్నప్పుడు పదోన్నతి కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. వేతనాభివృద్ధి కూడా కనిపిస్తోంది. మార్కెటింగ్ రంగాల వారికి, ట్రావెలింగ్ ఏజెన్సీ వాళ్ళకి పదోన్నతి కూడా కనిపిస్తుంది. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ మేలు కలగజేస్తుంది.